2 రోజులు ఆగితే అయిపోతుంది వర్షం.
ఏడో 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 ఏడో.
మీకు నమస్కారం. డబ్బా మోరి కట్టి.
కాంట అయిందా?
కాలేదు సార్. ఇవాళ జాలి వస్తుంది.
కాంట కాలే ఇంకా?
జాలి వస్తుంటే ఆ జాలి వల్ల వాన వచ్చింది సార్.
వస్తలేరా కాంట వాళ్ళు పెట్టడానికి?
కాలువ
మొత్తం కాలువ. ఇక పొలు పోసే వరకల్లా
సారు మొత్తం 100 కొట్టుకుపోయినాయి. వాళ్ళు ఉత్తరు నీకు చూస్తావాటివి
వాళ్ళు వస్తలేరు, కొంటలేరు, కాంట పెట్టుకుంటలేరు.
పెట్టుకుంటలేరు. 17, 18 వచ్చిన కాంటానికి పెడతలేరు. ఇప్పుడు అన్ని
నీళ్ళన్నీ కొట్టుకపోయినాయి.
కొట్టుకుపోయినాయి. ఇప్పుడు కొంచెం వడ్డా నాలుగు మూట ఎవ్వరు రాలే, పట్టించుకుంటలేరు.
ఎవరు ఏ సార్ రాలేదు ఇప్పటి వరకు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఒర్రి ఒర్రి తలకాయ పోతుంది, ఇంక వానకే పోనని ఊకుంటున్నాం ఊకున్నాం.
మరి ఎట్లా గిట్లా అయితే ఎట్లా మరి?
మరి ఇక మీరే చెప్పాలి సార్, మాకు తెలియదు.
ఇంకా వాళ్ళు మళ్ళీ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి క్వింటాల్కి 500 రూపాయలు ఇస్తా అని
ఆ రేవంత్ రెడ్డిల మనవాడ ఓడెత్తాడు ఆ ఓట్ల మనవాడ, కానీ వడ్డు పోతున్నాయి కదా.
మరి గట్ల పాట
లాగోడు మీద పడే వేలకు వేలు పోతున్నాయి, కోతకు 4-5 వేలు కాబట్టి ఇప్పుడు ఎంత ఏడు వాళ్ళు చెప్పు. ఎంతగానో పోయినాయి, పోరానికి దిక్కు లేరు.
ఎవరు పట్టించుకుంటూ లేరు.
ఆ పోరికి కిడ్నీలు ఖరాబాయి, ఆ పోరానికి నడవరాదాయి. ఇప్పుడు గిన్ని వడ్లు కొంచెమా మొత్తం పోయినాయి.
ఆడమైన రోగాలు 30-40 వేలు గిమ్ముతామని వడ్లకు, మందులకు, మంచంచులకు, ఈ మందు ఆ మందు, మీది మందు, కొట్టె మందు, చల్లె మందు. ఏం చేస్తారు? ఒక్క సైకిల్ మనిషిని రమ్మంటే
ఏమో ఇప్పుడు 500 వేస్తారట కదా, అడగాలి కాంగ్రెస్ కొత్త సర్కారు వాళ్ళు, కాంగ్రెస్
ఎన్నడా బాబు, ఎన్నడు పెంచేది? ఏమో అచ్చుత మనమా రేవంత్ రెడ్డి చచ్చిపోయిన ఏం సావరాక వచ్చిండు.
అట్లా కాదు, అట్లా కాదు. 500 రూపాయలు వేస్తానని ఇప్పుడు క్వింటల్కి 500 వేస్తా.
500 అన్నాడు, 4000 పింఛను అన్నాడు, రూపలక్ష్మి పింఛను అన్నాడు, అన్ని పింఛను అన్నాడు. వాడు వాడు అటు ఆకలో వేయండు, ఇక పేండు వాడు ఉన్న కాడ వేయండు.
ఎటువైండు
వాడు మంచిగా వేసి కింద పంటుండు. ఇక సచ్చేటోళ్ళ మీద చస్తున్నాడు.
ఇప్పుడు? మీరు అడగాల, మీరు ఎందుకు అడుగుతలేరు మరి? 500 రూపాయలు ఎలక్షన్ అప్పుడు ఇస్తాన్నాడు కదా.
కంటికన్నా కనబడుతున్నాడు, ఎలక్షన్ అప్పుడు కనబడ్డాడు, సినిమాల బొమ్మలు వచ్చి అవతల పడ్డాడు.
అంతే, ఇప్పుడు వస్తలేడు ఈ టంకలు. ఇక
ఇటంకల కనబడ్డాడు, ఒక్కనాడన్నా కనబడ్డాడు అని మొక్కము
500 రూపాయలు క్వింటల్కి ఇస్తా అన్నాడు.
ఇస్తాడు అన్నాడు, ఇస్తాడు.
అడగాలి రేపు అడగాలి, వడ్లకు పెంచాలి, 500 రూపాయలు ఇవ్వాలి.
ఓట్లకు పెంచాలి కదా.
ఎవడిస్తాడు మరి? ఎడికెళ్ళి వస్తాయి మరి? ఎందుకు ఎలక్షన్లు వచ్చినప్పుడే?
ఇవన్నీ చేస్తాడు. గ్యాస్ పిరిగి ఇస్తా అన్నాడు. 900 కడితేనట 400 మన ఖాతాలో పడితే మళ్ళీ పోయి సాతకంది సాతనైంది అడిగి పోయి లైన్ కట్టన్నాడ. వాని గ్యాసులు అమ్మ అన్నవాడ ఆడపోయింది లంచ కొడుకు.
అకాల వర్షాల వల్ల మరి దుబ్బాక మార్కెట్ యార్డ్లో మరి వందల క్వింటాళ్లకు సంబంధించిన ధాన్యం ఈరోజు మరి నీళ్లపాలు అయిపోయింది. మరి ముఖ్యంగా సరి అయిన సమయంలో కాంట పెట్టుకోలేక మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల మరి గోడ ఇక్కడ కనీసము బారదాన్ లేదు, ట్రాన్స్పోర్ట్ లేదు, కాంట పెట్టేటోళ్ళు లేదు. దాదాపు 15 రోజుల నుంచి ధాన్యం వచ్చి ఇక్కడ ఓసిపోతే రైతులను పట్టించుకునే నాతులు లేడు. మరి రైతులు చాలా ఇబ్బందులలో ఉన్నారు. దానికి తోడు ఈరోజు వర్షం పడడం వల్ల మొత్తం వడ్లన్నీ కొట్టుకపోయినాయి. మరి తడిసిన ధాన్యం లారీ మీద ఉన్నది. మరి ఆ లారీలు ఇప్పటికి 2 లారీలు పోయినాయి, ఆడ దించుకోవట్లేదు. మరి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల ఆ రైతులు మరి 15 రోజుల నుంచి మరి కల్లాల వడ్లు పోసుకుంటే కాంట పెట్టే నాదుడు లేడు, పట్టించుకుంటూ లేరు, అధికారులు లేరు. మరి కనీసం లోడింగు అన్లోడింగు మరి ఎవరు కూడా సహకరిస్తలేరు. మరి వాళ్ళు నిజంగా కూడా సమయానికి ఒకవేళ ఈరోజు మరి లారీల వడ్లు పోయినట్టయితే, సరియైన సమయంలో కాంట పెట్టినట్టయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు. మరి ఇప్పటికైనా ఈ తడిసిన ధాన్యాన్ని కూడా మరి ఖచ్చితంగా కొనుగోలు చేయాలి. మరి కొట్టుకపోయిన వరి ధాన్యానికి కూడా మా పేద రైతులు ఏదైతే ఇక్కడనే ఎండనక వాననక ఇక్కడే ఉంటుండ్రు. 10 రోజుల నుంచి పాపం బిలబిల మొత్తుకుంటుండ్రు. మరి లేడీస్ ఉన్నారు, పిల్లలతోటి వస్తుండ్రు, వృద్ధులు వస్తున్నారు. ఎండ దెబ్బ కొట్టి మరి హాస్పిటల్లో కూడా ఇద్దరు ముగ్గురు మరి జాయిన్ కావడం జరిగింది. ఇదన్నీ కూడా పరిశీలించి ఈ తడిసిన ధాన్యాన్ని ఖచ్చితంగా ప్రభుత్వము వెంటనే కొనాలి. మళ్ళీ ఇప్పుడు ఉన్న గవర్నమెంటు మరి క్వింటాలకు 500 రూపాయలు ఇస్తా అని చెప్పి ఏదైతే ఎలక్షన్లో ప్రామిస్ చేసిందో ఆ రైతులకు ఖచ్చితంగా క్వింటాలకు 500 రూపాయలు ఇవ్వాలి. ఈ తడిసిన ధాన్యాన్ని పూర్తిగా కొనాలని చెప్పి మరి మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. నిజంగా చాలా ఘోరమైన పరిస్థితి. గతంలో మా ప్రభుత్వంలో ఎన్నడూ కూడా ఏ ఒక్క రోజు కూడా నిర్లక్ష్యం చేయలేదు. ఏ గ్రామంలో అయినా మరి ధాన్యాన్ని మరి కటింగ్ కాకముందే మరి అక్కడ పోయి కొనుగోలు కేంద్రాలు పెట్టి మరి ఎంట రైస్ మిల్లకు తరలించినాము. ఈ రోజు ఎక్కడ కూడా ఆ పరిస్థితి లేదు. నిజంగా కూడా ఇన్ని రోజుల నుంచి 10-15 రోజుల నుంచి కూడా వరి ధాన్యం తెచ్చి కళ్ళంలో వస్తే కూడా పట్టించుకునే నాతులు లేడు. దీన్ని పూర్తిగా మరి గవర్నమెంట్ ఫెయిల్యూరు, డిపార్ట్మెంట్ ఫెయిల్యూరు, ఎక్కడ కూడా మరి రైతుల పట్ల ఇంత నిర్లక్ష్యం చేయడం అనేది చాలా బాధాకరం.